Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ నూట మూడు ఓపెన్ చేసుకోండి. నూట మూడు. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ నూట మూడు ఓపెన్ చేసుకోండి. నూట మూడు అణ అణ హల్లునకు ఒత్తులు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా అనా హల్లులు. ఈ అణ హల్లునకు అన్ని ఒత్తులు కలిపి ఏ విధంగా పలకాలి, ఆ శబ్దాలు ఎలా వస్తాయి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ జాగ్రత్తగా చూడండి. అనాకు కావత్తు, ఇంకా ఇంకా. అనాకు కావత్తు, ఇంకా ఇంకా. అనాకు గావత్తు, ఇంకా ఇంకా ఇంకా. అనాకు పెద్ద గావత్తు, ఇంకా ఇంకా. అనాకు జ్ఞావత్తు, జ్ఞ జ్ఞ. రాదండి, ఇవి రెండు రావు. అనాకు చావత్తు, nచ nచ. అనాకు పెద్ద చావత్తు, nచ nచ. అనాకు జావత్తు, నిజ నిజ. అనాకు పెద్ద జావత్తు, నిజ నిజ. అనాకు ఇనివత్తు, అనీ అనీ. అనాకు టావత్తు, nట nట. అనాకు పెద్ద ఠావత్తు, nఠ nఠ. అనాకు డావత్తు, నడ నడ. అనాకు పెద్ద ఢావత్తు, నడ నడ. అనాకు అణావత్తు, న. గట్టి ఒత్తు పలకాలి, న. అనాకు తావత్తు, nత nత. అనాకు పెద్ద థావత్తు, nథ nథ. అనాకు దావత్తు, nద nద. అనాకు పెద్ద ధావత్తు, nద nద. అనాకు నావత్తు, న న. అనాకు పావత్తు, nప nప. అనాకు ఫావత్తు, nఫ nఫ. అనాకు బావత్తు, nబ nబ. అనాకు పెద్ద బావత్తు, nబ nభ. అనాకు మావత్తు, nమ nమ. అనాకు యావత్తు, న్య న్య. అనాకు రావత్తు, nడ్ర nడ్ర. అనాకు లావత్తు, ల న్ల. అనాకు వావత్తు, nవ nవ. అనాకు షావత్తు, nష nష. అనాకు షావత్తు, nష nష. అనాకు సావత్తు, nస nస. అనాకు హావత్తు, న్హ న్హ. అనాకు అళావత్తు, నల నల. అనాకు క్షావత్తు, నక్ష క్ష.
అనాకు రావొత్తు న్రా న్రా. సో విద్యార్థులారా చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఇప్పుడు ఒకసారి పైనుంచి కిందాక అనా హల్లుకు ఒత్తులన్నీ పలికి ఏ విధంగా పలుకుతున్నామో ఒకసారి మళ్ళీ పైనుంచి కిందాక చూద్దాం. ఇంకా ఇంకా ఇంగ ఇంఘ న్య nచ nచ nజ nజ ని nఠ nఠ nడ nఢ న nథ nథ nద nధ న nప nఫ nబ nభ nమ న్య nర ళ nవ nష nష nస nహ nల nక్ష nర. చూశారా my dear friends, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయండి అనా హల్లునకు ఒత్తులు. ఓకేనా friends? I wish you all the best. Thank you very much. Bye.